వీళ్ళందరితో మాట్లాడిస్తే మీకు కొత్త వాళ్ళకి ఒక ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించటానికి ఇంత సమయం వాళ్ళకి ఇచ్చా. ఇవన్నీ రకరకాల రైతులు, రకరకాల ప్రాంతాల వాళ్ళు మాట్లాడారు మీతో. నా సమయం తగ్గించుకున్న వీళ్ళందరికీ ఇవ్వాలని నేను గత ఈ కార్యక్రమాలన్నీ ఇలాగే చేస్తున్నా. స్థానికంగా ఉన్న వాళ్ళతో, స్థానికంగా ఉన్న రైతులు సంబంధాలు జరగాలి. ఇప్పుడు భోజనానికి ఎన్నింటికి ఆపాలి చెప్పండి మీరు? మీకు భోజనం ఎన్నింటికి ఆపాలి? 2 పర్వాలేదా? పర్వాలేదా? ఎవరైనా పెద్దవాళ్ళు చక్కెర వ్యాధి అలాంటి ఇబ్బందులు ఉంటే 1:30కి లెగండి, 2ంటికి ఆపేస్తాను. అంటే గంటన్నర మీతో ముఖ్యమైన విషయాలు మాత్రమే చెప్తాను. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన పుస్తకాలు ఒక 10 పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా ఇంకా పూర్తిగా తెలుసుకోవాలంటే కార్యక్రమం అయినాక తీసుకోవచ్చు. మన ముందున్న అతి పెద్ద సమస్య భూతాపం పెరగటం. మనల్ని అందరినీ కాపాడుతున్న తల్లి వేడెక్కుతుంది. ఇవన్నీ మనిషి చేసిన చర్యల వల్లనే. ఏ జంతువు, ఏ ప్రాణి భూమికి భారం కాదు, భూమికి నష్టము చేయట్లేదు. మనిషి ఒక్కడే ఈ భూమికి భారం. మరి జ్ఞానం ఉన్నది భూమండలంలో ఈ మనిషికే. మనం మన పిల్లల గురించి, మన మనవాళ్ళ గురించి ఇప్పుడు చర్యలు తీసుకోకపోతే వాళ్ళకని మనం ఇబ్బంది పాలు చేసిన వాళ్ళం అవుతాం. అందుకనే ఎవరైతే పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసారో, నగరాలు వదిలిపెట్టేసి తాతలు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకున్న భూముల్ని మళ్ళీ ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళించటానికి మీరు త్యాగం చేయాలి. నగరాలు వదిలిపెట్టేయండి. పిల్లలు చదువుల కోసం నగరాలకు వెళ్ళారు, వాళ్ళకి చదివించారు, పెళ్ళిళ్ళు చేశారు, విదేశాలకు పంపించేశారు. వీళ్ళు నగరాల్లో ఉంటున్నారు. వేల వేల కుటుంబాలు ఉంటున్నాయి. ఏమి పని చెప్పండి వీళ్ళకి? చిన్నప్పుడు గ్రామాలతో గోవులతో తిరిగిన అనుభవాలు మీకే ఉన్నాయి. మాకు కొంచెం అవి ఇవి ఉన్నాయి. మరి మాకన్నా ముందు తరం వాళ్ళు ఈ త్యాగం చేయకపోతే ఈ భూతాపం పెరిగిపోతూ ఉంటుంది. మానవ మనుగడ ప్రశ్నార్థకం.
ఇది ఒక భయానక పరిస్థితిలో మనం అందరం ఉన్నాం. ఇది అర్థం కావట్లేదు. ఒకవైపు మనం యూజ్ అండ్ త్రో అంటే చేతులు ఊపకుండా బజారుకు వెళ్ళి పాలిథిన్ క్యారీ బ్యాగులు రోజుకి ఎన్ని కావాలంటే అని తెచ్చుకుంటాం, అడగకుండా వాళ్ళు ఇస్తారు. ప్రతిదీ తీసుకొచ్చి ఎన్ని ఊర్లు దాటుకుంటూ వచ్చామో. నిన్న నేను కృష్ణా జిల్లా నుంచి ఇక్కడికి వస్తే ప్రతి ఊరు వల్లకాడే, ఊరు బయట ఇంత చెత్త, ఇంత చెత్త. ప్రభుత్వాలు పట్టించుకోవట్లా, దీనికి వ్యవస్థ లేదు. మనం ఈ మట్టిని మాయం చేస్తే మనం మాయమైపోతాం. మట్టి కణాలను మాయం చేసేస్తున్నాం, భూమిని కప్పేస్తున్నాం. వర్షం పడ్డ నీళ్ళు ఇంకవు, ఒకవైపు తగలబెడుతున్నారు. ఆ తగలబడిన వ్యర్థాలన్నీ శ్వాస ద్వారా మన ఊపిరితిత్తుల్లో ఆ క్యారీ బ్యాగులు చేరుతున్నాయి. ఏ అలవాట్లు లేకుండా క్యాన్సర్ ఎందుకు వస్తుందంటే, ఇక్కడ నేను మిరపకాయ కాలిస్తే మీ అందరికి ఘాటు వస్తుందా రాదా? అంటే అది ఎలా తెలిసింది మీకు? గాలి ద్వారానే కదా. అంత సూక్ష్మమైన ప్లాస్టిక్ కణాలు శ్వాస ద్వారా మీ ముక్కుల ద్వారా ఊపిరితిత్తులు పట్టుకుంటున్నాయి. ఒక్కరోజు బతకటానికి ఎంత భూమిని నాశనం చేస్తూ ఉంటే మీ మనవాళ్ళు ఎలా బతకాలి? శ్వాస ఎలా తీసుకోవాలి? ఊపిరి ఆడట్లేదు కదా నేలకి. అసలు ప్రకృతికి కృతజ్ఞతాభావంగా ఇన్నాళ్ళు మనకి ఇంత చల్లని నీడని, పంటల్ని, వర్షాలని, ఎండని, వెన్నెలని, ఇన్ని రకాల ఆహారపు వస్తువుల్ని అందించిన ఈ నేల తల్లికి కృతజ్ఞత ఏది మనలో? ఒక అద్దింట్లో ఉన్నట్టు ఓనర్ చూసుకుంటాడులే అన్నట్టుగా ఈ భూమిని నాకేం సంబంధం లేదు అన్నట్టుగా జీవిస్తూ ఉంటే మీ మనవడి పరిస్థితి ఏంటి? రేపేంటి మీ పరిస్థితి, మీ మనవాళ్ళ పరిస్థితి? ఇది చాలా భయానకమైన విషయాలు. మరి ఆ కృతజ్ఞతాభావం రావాలి.